Hey hi hello welcome back to our channel Poojitha Bhupal. ఇవాళ మా ఊర్లో నడివీధి గంగమ్మ అలానే మా ఇంటి దేవత అయిన ఏపూరు ఎల్లమ్మ తల్లికి అయితే పొంగల్ పెట్టుకోబోతున్నాం. సో అమ్మ వాళ్ళ ఇలవేల్పు అనమాట. సో ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం, మా సైడ్ ఎలా మేము పొంగల్ పెట్టుకుంటాం అన్నీ కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకుంటున్నా. సో గైస్ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి.
వావ్, ఇట్లనే ఇట్లనే.
అమ్మ అంటాడు పోతాను.
ఏమ్మా ఆ పక్కుండరు అన్న, అక్కడ ఉంది అక్క.
ధృతి రాలేదంట, ధృతి వెళ్ళిందంట.
తీసుకెళ్ళి నాన్న. Love you, bye.
మా ఇంటి దేవత అయిన ఏపూరు ఎల్లమ్మ తల్లికి మార్నింగ్ గుళ్ళో అంతా అభిషేకాలు చేసి ఊరంతా ఊరేగింపించారనమాట. ఊరేగించారు. సో ఇందాక క్లిప్స్ చూసారు మీరంతా, ట్రాక్టర్లో ఊరేగించారనమాట అమ్మవారి విగ్రహాన్ని అభిషేకం చేసి. ఇంకా ఆ రోజు ఆ ఫాలోడ్ బై నైట్ అయితే ఫస్ట్ గంగమ్మ తల్లికి అయితే పొంగల్ పెట్టుకుంటాం. ఆ తర్వాత ఎవరి ఇలవేల్పు దేవుడికి వాళ్ళు పొంగల్ పెట్టుకుంటారనమాట. ఫస్ట్ నడివీధి గంగమ్మకి పెట్టిన తర్వాతే మన ఇంటి దేవతకు పొంగల్ పెట్టుకుంటాం. కలికిరి ఎల్లమ్మ జాతర జరిగే బిఫోర్ డే మా ఊర్లో మేము మా ఇలవేల్పు అండ్ గంగమ్మకైతే పొంగల్ పెట్టుకొని ఆ నెక్స్ట్ డే ఆ జాతరకైతే వెళ్తామన్నమాట. ఇప్పుడైతే అమ్మవారిని అంతా కూడా అలంకరించేశారు. ఇంకా డ్రమ్స్తో ఇంటింటికి వెళ్ళి ఒక్కొక్కరిని తీసుకువస్తారనమాట. ఊరంతా కలిసి ఒకేసారి అమ్మవారి దగ్గరికి డ్రమ్స్తో వస్తారనమాట. సో ఇక్కడ అమ్మవారికి పొంగల్ పెట్టేసుకొని ఇంకా అమ్మవారికి పొట్టేళ్ళు కోళ్ళు ఏది బలి ఇవ్వాలనుకుంటే అలా బలి ఇచ్చేసి మళ్ళీ ఇంటికి వెళ్తారనమాట. సో ఇక్కడ పెట్టుకున్న తర్వాత ఒక టూ అవర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇలవేలుపు టెంపుల్ కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని అది కూడా సేమ్ అలానే ఇంటింటికి డ్రమ్స్తో వెళ్ళి ఒక్కొక్కరిని తీసుకొని వచ్చి అందరూ కలిసి అయితే వెళ్తారనమాట. సో ఆ క్లిప్స్ కూడా ఉన్నాయి, సో అది కూడా చూడండి. ఇంటింటి నుండి అందరూ కలిసి వచ్చి అమ్మవారికి పొంగల్ పెట్టుకోవడం ఇలా అన్నీ కూడా ఉన్నాయన్నమాట. అమ్మ కావాల్సినవన్నీ కూడా ప్రిపేర్ చేసుకొని, I mean చలివిడి, సలివిండి, అలానే పొంగల్ అన్నీ ప్రిపేర్ చేసుకొని ప్లేట్లో పూజకు సామ కావాల్సిన సామాన్లన్నీ, అలానే అమ్మవారికి శారీ ఎవ్రీథింగ్ అన్నీ కూడా సర్దేసి ఇలా ప్లేట్లో రెడీగా ఉన్నారనమాట. సో ఇంకా చూడండి వన్ బై వన్ ఒకరి ఇంటికి వెళ్ళి ఎలా తీసుకొస్తారు అనేది ఇక్కడ యాడ్ చేశాను కొంచెం.
తీసి తీసి
ఏం డిలీట్ చేస్తున్నావు?
అది కొంచెం సరిగ్గా రాదు.
ఏం కాదు, మాకు చూసుకుంటే.
నిజంగా నిజంగా ఒకచోట కోసినారు.
చూడరా, జీరో పాయింట్ సిక్స్ ఉంది.
ఆ, అక్కడ మా నా ఫ్రెండ్ లక్కీ ఉంది. ఏం చేసింది తెలుసా?
నువ్వు తీసే, నువ్వు తీసేవాళ్ళు మాట్లాడు.
దూరం నుంచి చూసిన ఎగిరి అయ్యో, నిన్ను కొడతాను దగ్గరగా అంటాడు.
హలో, చూడండి.
నడివీధి గంగమ్మ తల్లికి అయితే పొంగల్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు మా ఇంటి ఇలవెల్పు టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా పొటేలు బలిస్తున్నాం కాబట్టి ఇంకా అదైతే తీసుకెళ్తున్నారు.
తలకాయలు నరికేది ఇంకా వాటిని.